మంత్రి గారు, ఆ దొంగ ఆచూకీ ఏమైనా తెలిసిందా?
ఇది ప్రభు, ఆ దొంగ యొక్క చిత్రపటము ఊరూరా పంచితిమి. ఆ దొంగను పట్టుకున్నందుకు పౌరులందరినీ అప్రమత్తం చేస్తిమి. ఆ దొంగని పట్టుకునేందుకు సైనికులు రేయం బవళ్ళు వెతుకుచుంటిరి.
మంత్రి గారు, మన దగ్గర మేధావులున్నారు, బలమైన సైనికులున్నారు. యుద్ధాలు చేసి గెలుచుతిమి, కానీ ఒక్క దొంగని పట్టుకోలేకపోతుంటిమి. మంత్రి గారు, నాకు ఎంతో అవమానంగా ఉంది.
అవును ప్రభు, మరి ఆ దొంగని ఎలా పట్టవలెను?
జయము జయం మహాప్రభు.
భటులారా, ఏమి జరిగెను?
ప్రభు, ఆ దొంగ దొరికెను.
దొంగ దొరికెనా?
దొంగ దొరికేనా?
ఎలా దొరికెను? ఎవరు పట్టుకొనిరి?
ప్రభు, ఆ దొంగని ఒక బాలుడు పట్టుకొనెను.
బాలుడా? బాలుడు ఎలా పట్టుకొనెను?
ప్రభు, ఆ దొంగ మన వజ్రాల వర్తకుడు రంగస్వామి ఇంట్లో చొరబడి దొంగతనం చేయుచుండగా
ఆ బాలుడు దొంగ కంట్లో కారం చల్లి తలుపు గడియబెట్టి దొంగ దొంగ అని అరిచెను.
ప్రభు, మన భటులు ఆ దొంగల్ని పట్టుకొని చెరసాలలో వేసిరి.
ఏమిరా ఆ బాలుని సాహసము?
భటులారా, వెంటనే ఆ బాలుడిని ప్రవేశపెట్టిరి.
చిత్తం మహాప్రభు.
చిత్తం మహాప్రభు.
ప్రభువులకు వందనాలు.
నీ ధైర్య సాహసాలు మెచ్చితిని. నువ్వు ఆ దొంగని పట్టుకొని నా రాజ్యాన్ని, నా ప్రజలని ఆ దొంగ బారి నుండి కాపాడితివి. నీకు ఏమైనా కోరికలుంటే నాతో చెప్పుము, తక్షణమే తీర్చదా. పైకి రమ్ము. కుమార, నీకు ప్రతిఫలముగా ఏమి కావాలో కోరుకొనుము. వజ్ర వైడూర్యములు కావాలో, వస్త్రములు కావాలో కోరుకొనుము.
ప్రభు, నాకు ఏమవుతుంది, కానీ నాకు ఒక చిన్న కోరిక.
కుమార, ఏమిటి నీ కోరిక?
నాకు చదువుకోవాలని కోరుకుంది.
చాలా చిన్న కోరిక అయినను తీర్చేదను. చదువుకొని ఏమి చేసేదవు?
అది చిన్న కోరిక కాదు. అన్ని దానాల కన్నా అన్నదానం, విద్యాదానం గొప్పదంటారు. అన్నదానం చెయ్యుటకు అడుగుదను. అందుకే నేను చదువుకొని నా నుంచి 10 మందికి విద్యను అందిద్దామని నా అభిలాష ప్రభు.
శబాస్ కుమార, ఇంత చిన్న వయసులోనే ఏమి నీ దయాగుణము. మంత్రి గారు, ఈ బాలునికి విద్యతో పాటు అన్ని విద్యలు నేర్పించండి.
సరే ప్రభు, అలాగే నేర్పిస్తాను.
మంత్రి గారు, ఈ బాలుడు మన కనులు తెరిపించెను. ఇక నుండి మన రాజ్యంలో ఎవరూ ఆకలితో ఉండకూడదు. అలాగే విద్యాశాలలు కూడా నిర్మించండి. రాజ్యంలో ప్రతి ఒక్క పౌరుడికి విద్యను అందించండి.
అటులోనే ప్రభు.
ప్రభు, మాది ఒక విన్నపం.
ప్రభు, మాదొక విన్నపం.
ఏమిటది?
ప్రభు, మేము చదువుకోలేదు కదా.
మేము కూడా చదువుకుంటాం ప్రభు.
చదువుకోండి. మీలాంటి యువకులందరినీ చదువుకునేలా చేయండి.
అందరూ చదువుకున్నప్పుడే కదా మన రాజ్యం బాగుపడేది.
అన్నదాత
విద్యాదాత.
జై హో మహాప్రభు!
జయ హో మహాప్రభు, జయ హో మహాప్రభు, జయ హో మహాప్రభు.
జయ హో మహాప్రభు, ప్రభు.
మంత్రి గారు, పదండి, ఈ బాలుడిని విద్యాశాలలో చేర్పిద్దాం.
Please subscribe my channel Purna Venkat.
Please subscribe my channel Purna Venkat, like and share.